ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం జ్ఞానకర్మ సన్యాస యోగం నుంచి ఈరోజు 21, 22 శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. 21వ శ్లోకంలో నిరాశ అవి ఇవి కావాలని గాలిమెడలు కట్టకుండా యతచితాత్మ క్రమశిక్షణ కలిగినటువంటి మనస్సుతో తక్త్య సర్వ పరిగ్రహ అన్నీ నా సొంతం కావాలన్న భావం తొలగిపోవాలి. నా సొంతం కావాలన్న కారణంగానే మనవి అనుకున్నవి 5 నిమిషాల్లో దొంగలించుకుపోతున్నారు. నాకే సొంతంగా కావాలన్న భావం తీవ్ర రూపం దాల్చింది. వ్యక్తిలో ఆత్మగౌరవం అన్న భావం చాలా స్వల్పంగా ఉంది. అది ఇది కావాలన్న భావాన్ని తీసివేసి నీవు వస్తువుని వదిలివేయనవసరం లేదు, కానీ అది సొంతం కావాలన్న భావమే తొలగిపోవాలి. సొంతమైన వాటి వల్ల కలిగే గర్వం తొలగిపోవాలి. శరీరం కేవలం కర్మ కుర్వాన్ అయినా కూడా నీవు శరీరానికి సంబంధించిన పని చెయ్యి. నా అప్నోతి కిల్బిషం, దానివల్ల కీడేమీ జరగదు. మనసుతోనే కాక శరీరంతో పనిచేసినప్పుడు కూడా ఏ విధమైన నష్టం వాటిల్లదు. దీని తర్వాత మరింత ఆధ్యాత్మిక ఉన్నతి ఉన్న మరొక శ్లోకంలో చెప్పబడింది. 22వ శ్లోకం యదృచ్ఛాలాభ సంతుష్ట, ఏమి లభ్యమైతే దానితోనే సంతృప్తిపడు, దాని వెనక దీని వెనక పడవద్దు. ఇది చాలా ఉన్నతమైన ఆధ్యాత్మిక అభివృద్ధి. ఆరంభంలోనే దీన్ని పొందలేం, అయినా చేరుకోవలసిన గమ్యాన్ని గుర్తించి ఉండాలి. యవ్వనంలో ఉన్నవారు ఈ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేరు. కానీ నీవు మంచి జరిగినా చెడు జరిగినా ఒకే విధంగా ఉండు. కొద్దిమంది వారి పదోన్నతి కొరకు అసలు ఏమీ ప్రయత్నించరు, దానంతట అదే వస్తుంది అంటారు. సామాజికంగా న్యాయం ఉన్న చోట నిబ్బరంగా ఉండవచ్చు, కానీ మన సమాజం అంత న్యాయంగా లేదు. కాబట్టి మనం ప్రయత్నం చేసినా రాకపోవచ్చు. అప్పుడు కూడా మనం ఎట్లా జరిగేది అట్లా జరుగుతుంది, వచ్చినప్పటికే అది వస్తుంది అనుకుంటాం. న్యాయంగా లేని దాన్ని న్యాయంగా ఉంచగలగడమే మన దేశంలో పెద్ద పని. మన దేశంలో చాలాసార్లు చట్టం న్యాయం రెండు వెనువెంట నడవవు. చట్టం ఒకవైపుకు న్యాయం మరోవైపుకు నడుస్తాయి. ఇవి రెండు ఎక్కడైతే కలిసి నడుస్తున్నాయో ఆ సమాజం ఆరోగ్యకరంగా ఉంటుంది. బంధం లేకుండా ఉంటే అంతా న్యాయంగా జరుగుతుంది, బంధం కలిగి ఉంటే అంత అన్యాయం జరుగుతుంది. అలాంటప్పుడు ఒక పక్క అభివృద్ధి జరుగుతున్నా మరొక పక్క నష్టం జరుగుతుంది. లక్షల మంది ఈ తత్వాన్ని అర్థం చేసుకున్నట్లయితే మంచి వైపే మనం ప్రయాణం చేయగలుగుతాం. అప్పుడు న్యాయం దానంతట అదే వస్తుంది. నన్ను ఎవరో నష్టపెట్టారని అంటూ ఉంటారు, కానీ ఆ విధంగా చెప్పేవారే ఇంకెవరికైనా నష్టపెట్టి ఉండవచ్చు. మనకు మనమే బాధపడేవారిగాను ఇతరులను బాధపెట్టేవారిగా రెండు విధాలుగా ఉన్నాం. నా నుంచి ఇతరులకు ఏ విధమైన అన్యాయం జరగకూడదన్న కృతనిశ్చయాన్ని కలిగి ఉండాలి. భర్తృహరి నీతి శతకంలో చక్కని ఒక శ్లోకం ఉంది. ఇది స్వామి వివేకానందకు చాలా ఇష్టమైంది. ఈ శ్లోకం యొక్క అర్థం ధీరుని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అని తెలియజేస్తుంది.
ప్రజలు పొగిడినా నిందించినా, సంపద కలిగినా సంపద పోయినా, మరణం ఇప్పుడు వచ్చినా లేక ఒక యుగం అయినాక వచ్చినా ధీరులు న్యాయం నుంచి ఒక అడుగు కూడా అవలికి వేయరు. వారు ఆకర్షణలకు కానీ భయానికి కానీ లొంగరు. సమాజంలో అటువంటి లక్షణాలు పెరగాలి. అవే ధీరుని లక్షణాలని చాలాసార్లు ఈ శ్లోకాన్ని స్వామి వివేకానంద ఉదహరించేవారు. యదృచ్ఛాలాభ నంతుష్ట తన్వాతీత విమత్సరః. ద్వంద్వాల నుంచి విముక్తి చెంది, అంటే మంచి చెడు, సంతోషం దుఃఖం, వీటిని ద్వంద్వం అని అంటారు. అవి రెండు ఎప్పుడూ ఒకటిగా వెళ్తాయి. ద్వేషం నుంచి విముక్తి పొంది అరాచకమైన ఆలోచనలు దూరంగా ఉండి సిద్ధించని వాటికి సిద్ధించిన వాటికి ఎల్లప్పుడూ పనిచేస్తున్న దేనికి ఎప్పుడు బందీ కాదు. ఇది చాలా ఉన్నతమైన మానవ అభివృద్ధి లక్షణం. ఈ అధ్యాయానికి గొప్పదైన మరొక శ్లోకం 23వది. అది వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.